And good morning అందరికీ. ఇప్పుడైతే మా ఆయన అయితే జీడిపప్పులు కటింగ్ చేసే పనిలో ఉన్నారు. ఇదిగోండి ఎంత ఇంట్రెస్ట్ కట్ చేస్తున్నారంటే. ఇదిగోండి.
Hi, good morning. ఇదిగోండి, నిన్నైతే మా ఇంటికి వెళ్ళాను కదా, మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇచ్చారు. సో జీడిపిక్కలు అయితే తెచ్చాను. ఇదిగోండి, మంచి సూపర్గా ఉన్నాయి. కాకపోతే పచ్చి జీడిపిక్కలు కదా, జీడి బాగా వస్తుంది. కట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాయి, లేకపోతే తుల్లిపోయిందంటే పుల్లు అయిపోతాయి.
పుల్లు అయిపోతే చేతికి పర్వాలేదు కానీ ఒంటికి తుల్లితేనే కొంచెం కురుపుల్లాగా అయిపోతాయి.
బాగా అలవాటు ఉన్న వాళ్ళు అయితేనే కట్ చేయాలి, లేకపోతే దెబ్బ అయిపోతారు.
అంతే.
మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి తీసేస్తున్నాను. మా navya ఏమో చేయేస్తున్నాను, అది వద్దమ్మా, మళ్ళీ రేపు ఏం జరిగితే నాకు వాయించేస్తాను నువ్వు అని చెప్పి అన్నాను. సో అందుకోసమనే.
ఓసే ఎంత జా ఎంత బాగా జాగ్రత్త. ఇగోండి ఇవన్నీ కట్ చేసిన తర్వాత తీసి ఇంకా ఆరబెట్టుకుంటే, బాగా ఆరబెట్టామనుకోండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు కదా.
కానీ పచ్చి తింటే ఆ టేస్టే వేరు.
టేస్ట్ వేరు, కానీ వెంట వెంట తినలేం కదా, తింటవి అపురూపంగా తినాలి, బంగారంలో తినాలి, దొరకని వస్తువు కాబట్టి మనము. అవునా? నేనైతే మొత్తం పిక్కలన్నీ కట్ చేస్తారు, అంటే కొంచెం తీస్తున్నారు. నేను తీస్తాను అన్నాను, జీడి తుల్లిపోద్దమ్మా అన్నారు, అందుగురించి నేను తీయట్లేదు, అతనే తీస్తున్నారు. అంత మంచివారో కదా మా ఆయన. అయితే ఫైనల్గా అయితే అయిపోయింది. ఇదిగోండి ప్లేట్లు వేస్తారు.
ఇన్ని పిక్కలకి ఎంత జీడిపప్పు వచ్చిందో చూడండి. మొత్తం ఇంక చూ చూడాలి, నుసులు వస్తాయి,
రేపు చూడాలి, ఇంక నుసులు దురదలు అన్నీ ఒకేసారి వస్తాయి.
తొక్కలు ఎక్కుతాయి బాగా, చేతికి పొరలు వచ్చేస్తాయి.
పాపం ఆయన చెమటలు వచ్చేసాయి పాపం తీసి తీసి.
మా ఆవిడకి మళ్ళీ ఎందుకు తలనొప్పి అని చెప్పి నేనే చేశాను నిన్న.
లే
అది మా ఆవిడకి ఎందుకు తలనొప్పి అని నేనే చేశాను. మళ్ళీ రేపు పొరపాటున ఏదైనా చిన్న దురదలు వచ్చి పుల్లు వచ్చి అనుకో, నువ్వే చేసావు నువ్వే చేసావు అంటది. ఆ విషయం మీకు తెలుసు, అందుకనే నేనే చేశాను.
అవును మరి.
చూడండి ఎన్ని వచ్చాయో డొక్కులు. ఆ ఎంత పప్పే వచ్చింది, ఇన్ని డొక్కులకి ఎంత పప్పు వస్తుంది భలేగుందా.
ఎంత ఎంత కప్పులని అంత ఎక్కువ జీడిపప్పు. దీపం అయితే అయిపోయింది, నీట్గా అలంకరించుకున్నాను పువ్వులతో అయితే. చాలా రోజుల తర్వాత ఎక్కువ పువ్వులు పెట్టేశాను ఇవాళ అయితే, ఇవాళ పెట్టాను. ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా పులగం అయితే చేశాను. ఇప్పుడైతే నేను టిఫిన్ తినాలి. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు, బుజ్జిగాడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. అయిపోయిందండి పులగం, చక్కగా ఇష్టంగా తినేసాను. ఇవాళ టేస్ట్గా ఉంది, ఎప్పుడు టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ ఏం మారదు, కానీ కొంచెం బాగుంది ఎక్కువ. ఇంకా పాలు ఆశపడుతుంది, ఎప్పుడు టీ చేసుకుంటాను కానీ ఇవాళ కాఫీ చేసుకుని ఉంది. ఎందుకంటే మా ఆయన మా ఇంట్లో వాళ్ళు అందరూ తాగుతారు. సో ఇది తాగుతాను, ఇప్పుడు టీ టిఫిన్ తినాక టీ తాగుతాను కానీ కాఫీ తాగను. ఒకసారి ట్రై చేద్దామని కాఫీ అయితే చేసుకోవడానికి పాలు అయితే అచ్చబడుతున్నాను. కొంచెం బాగా అయితే ఇంకా తొరిపించుకుని కొద్దిగా తాగేసిపోవడమే. ఇంకా నెక్స్ట్ ఇంకా క్లీనింగ్లు, వంటలు, గుడ్లు తెచ్చిస్తే పెరుగు ఒక ప్యాకెట్ తెచ్చేస్తే ఒక పని అయిపోద్ది. ఇంక బోల్ టైం అందుకే పదకొండు అయ్యింది, ఎక్కువైపు అయిపోలేదు టైము. ఆ పదకొండున్నరకి వెళ్ళేసి గుడ్లు ఒక మూడు గుడ్లు పెరుగు ప్యాకెట్ తెస్తాను అనుకోండి అయిపోయింది. వీళ్ళకి మా ఆయన మా బుజ్జిగాడు వచ్చేసారు అనుకోండి చక్కగా కూర్చొని హ్యాపీ తింటారు కడుపు. మా ఆయన డ్యూటీ నుండి వచ్చి ఎప్పుడో వచ్చారు, బుజ్జిగాడు కూడా వచ్చేసారు, ఒకేసారి వచ్చారు.
ఏం కావాలి?
ఇంక రాగానైతే బిర్యానీ ఆర్డర్ చేశారు. అదేదో సూపర్ ఫాస్ట్ లాగా ఉంది కదా, తొందరగా వచ్చేస్తుంది అది.
మా ఆవిడకి ఇష్టమే. మా మా నోహి ఈరోజు బిర్యానీ కావాలి, బిర్యానీ కావాలని ఉన్నాడు.
బిర్యానీ బిర్యానీ చాలా రోజుల నుండి తింటున్నా అంటున్నాడు. ఆడు తినడమే గొప్ప అనుకుంటున్నాం మేమైతే.
నోహి నీకేం కావాలి?
బిర్యానీ బిర్యానీ కావాలి.
బిర్యానీ, చికెన్, చికెన్ వద్దా?
బిర్యానీ అదే నాన్న
చికెనే. నువ్వు కూడా మీ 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 ధరణి ధరణి మమ్మీలాగా బిర్యానీ
పెద్ద చెల్లిలాగా అది చిన్న మమ్మీలాగా తయారైపోతాడు ఆఖరికి.
కావాలా? ఇలా చిన్న మమ్మీలాగా బిర్యానీ కావాలి నీకు?
అప్పుడే
చెప్పు, చిన్న మమ్మీ వచ్చి బిర్యానీ తిందామన్నా
నోహి చెప్పు, నోహి చిన్న మమ్మీ వచ్చి నువ్వు తిందువురా అను.
చెప్పు.
ఇవన్నీ సెల్ ఫోన్లో చూపెడుతున్నాడు ఏటేటి కావాలో చూడేళ్ళు.
వచ్చింది వచ్చింది మన బిర్యానీ వచ్చింది.
ఇద్దరు తండ్రి కొడుకులు అయితే వెళ్తున్నారు.
బాయ్ స్విగ్గీ.
చూడండి వెళ్తే అదే అదే నన్ను వెళ్ళి తెచ్చుకో.
వెళ్ళు
చూడండి ఎంత ఆనందమో. తిండి తినండి వెతకలేడు.
వెళ్ళు, గట్టి పట్టుకో.
ఓయ్ ఓస్ గట్టి పట్టుకున్నాను. అబ్బో ఏంటది
ఏంటిది?
వాళ్ళే తెచ్చారు. ఎంత ఆనందం అంటే ఎంత ఆనందం అంటే ఎన్నిసార్లు బుక్ చేసినా తక్కువ.
ఫోన్ ఆపేలా?
అంటే ఏం నాన్న యాపిల్ ఫోన్ అడుగు అడుగు.
ఓకే. ఏ బిర్యానీ తింటాడంటే ఆపేమండి ఫోన్. నో ఫోన్ ఆప్షన్ ఆప్షన్ ఏదో లేదే.
చూడండి బుజ్జిగాడు అయితే రాగాను టకటక ఓపెన్ చేసేస్తున్నాడు. ఎంత ఇష్టంగా ఈ మధ్య చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి కదా. స్మెల్ వచ్చేస్తుంది.
నేను నీకు అందులో వేయాలి.
అదిగోండి గిన్నె.
ఇది ఇది ఎవరికి? నీకా? ఇది ఇది ఎవరికి? ఇది నోహిత్ది. ఇది ఇది ఓ దా రా.
కొంచెం బుజ్జిగాడికి బిర్యానీ అండ్ చికెన్, నాకు కొంచెం బిర్యానీ చికెన్, మా ఆయనకి కచంబరు కూర. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తాం హిస్టరీ ఛానల్ చూస్తూ. మా బుజ్జిగాడి మొహంలో వెలుగు చూడండి.
గుడ్డు కావాలి.
గుడ్డ ఏది?
తింటావు గుడ్డ?
గుడ్
ఫోన్లో తింటావు.
తిన్నాన తిను, నువ్వు తినడం గురించి ఎన్నో సంవత్సరాలు మేము ఎదురు చూస్తున్నాం. ఏమన్నా
అదొద్దు అదొద్దు, బాగోదు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి మొత్తం కిచెన్ అంతా నీట్గా చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా బయటకైతే వెళ్తున్నాం నేను బుజ్జిగాడు ఆడుకోవడానికి అక్కడ రోడ్డు మీదకి. రిమోట్ కార్తో ఆడుతాడంటే చూపెడుతున్నాడు వాడైతే. వాడు ఎన్ని కార్లు బయట పెట్టాడో మీకు అందరికి చూపెడతాడు. ఇక్కడ కార్లు, ఇవన్నీ కార్లు కార్లు మొత్తం తెచ్చాడు. సర్లేండి, ఇవన్నీ ఆడుకోవడమే నాకు కావాలి, పోయినా నష్టం ఏంట్లేదు, ఆడుకోవడం మెయిన్ కావాలి. ఆడు ఒక్కడు ఉన్నాను అని సింగిల్గా అని ఓ ఫీల్ అవ్వకంటే ఆడు మట్టుగా ఆడుకుంటున్నాడు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక్కపోతే అయితే మామూలు లేదు, చిన్న ఆకు కూడా ఊగట్లేదు, ఏదో మన ఉఫ్ఫరు ఊగుతుంది అన్నట్టుగా ఉంది ఏదైనా ఆకు. మేమైతే బయటకు వెళ్తున్నాం. మా ఆయన అయితే బయటకు తీసుకుని వెళ్తాను రెడీ అవ్వండి అన్నారు. బయటకంటే ఎక్కడికంటే అలా తిరిగేసి వచ్చేద్దాం చల్లగాలని అనేసి అంటే బుజ్జిగాడు రెడీ అయిపోయి అక్కడ తిరుగుతున్నాడు, వాళ్ళ నాన్న గురించి ఎదురు చూస్తున్నాడు. నేను రెడీ అయిపోయాను. ఇంకా మా ఆయన డ్యూటీ నుండి కూడా వచ్చేస్తారు ఇప్పుడు. అలా షికా సరదాగా వెళ్ళి సరదాగా ఇంటికి వచ్చేస్తాము. ఇంకా వంట చేసిన పని కూడా లేదండి, ఎందుకంటే పొద్దున్న అన్నం వండేసాను. నేను అన్నం వండేసానని చెప్పిన మా ఆయన బిర్యానీ ఆర్డర్ చేశారు రాగానే, అందువల్ల మరి ఉండిపోయింది అన్నము. అందుగురించి అంటే రాత్రి పెరుగు అన్నము, ఇంకా ఎగ్స్ కూడా తెచ్చారు తెచ్చాను నేను. అవి తింటున్నాయి రాత్రికి. ఇప్పుడు వస్తారు డ్యూటీ నుంచి, ఇంక రాగానే ఇంకా పదండి పదండి అని తీసుకు వెళ్తాను అన్నారు. ఎందుకంటే ఏట్ కావాలి, ఇంకా ఏదో ఇంట్రెస్ట్గా ఉందని ఏదో న్యూస్ చూస్తున్నారు. లోన అక్కడ ఫుడ్ కోర్ట్ ఇది, అక్కడ జ్యూస్ షాపు, ఇక్కడ పానీపూరి, ఇక్కడ నూడిల్స్, అక్కడేమో ఎగ్ రోలు, ఇక్కడేమో ఇదిగోండి కొత్తగా పెట్టారు ఇదైతే ఇదిగోండి
అది కావాలి.
గ్రిల్ చికెన్.
గ్రిల్ చికెన్, గ్రిల్ చికెన్. ఇదిగోండి బుజ్జిగాడు అయితే సీకులు అడిగాడు.
నోహి, మనం ఏం తింటాం?
లీతా కావాలి.
చీకులు. అది
అదా
ఇది తింటావా?
అవును.
అవును, ఈ మధ్య పెద్దోళ్ళలాగా అడుగుతున్నాడు, మాకు ఆనందంగా ఉంది కదా.
ఇది
నువ్వు ఆయన ఏదో మురిసిపోతాను తీసుకున్నానా?
నోహి ఇదే
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. నాకు హ్యా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే. వాడు తింటున్నాడంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇదిగోండి వాడైతే తింటున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు తిన్నప్పుడు. బాగుంది నోహి,
నాకు కావాలి.
అలాగే.
ఎంజాయ్ చేయండి, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎంజాయ్ చేస్తే నాకు హ్యాపీగా ఉంది. ఇట్లా ఎక్కువైపోతుంది నా కొడుక్కి.
ఇదిగోండి మధ్యాహ్నం దాని ఏమంటారు, ఏ చికెన్ అది?
చికెన్ బిర్యానీ, boneless chicken biryani,
boneless chicken biryani తిన్నాడు. ఎంత తిన్నాడు నీట్గా. ముక్కలు ఎగ్గకి ఎగ్గే తిన్నాడు ఫస్ట్ టైము.
ఎగ్గొడి ఎగ్గు.
తర్వాత చికెన్ ముక్కలు కూడా నాలుగైదు ముక్కలు తిన్నాడు బాగానే. హ్యాపీ అనిపించింది. ఫోన్లో అప్గ్రేడ్ అయ్యాడు అనుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడైతే చీకులు ఒక్క పుల్లకి పుల్ల తిన్నాడు, సూపర్. ఇంకా కుర్రోడు అప్గ్రేడ్.
ఇప్పుడు ఏంటి అడుగుతున్నాడు? ఇప్పుడు
ఇప్పుడు పల్లెకి పానీపూరి కావాలి.
పానీపూరి కావాలంటే పెద్దోళ్ళు కూడా చూడు.
నాకు తెలిసి మా navya ఏ తప్పు చేసిందంటే ఇన్ని రోజులు జాగ్రత్త జాగ్రత్త అని అతి జాగ్రత్త చేసింది. ప్రోటీన్స్ ఏం అందలేదు మనిషి, అందుకే ఈ మధ్యన వీక్నెస్ అయిపోయాడు.
బాటిల్ కప్పు పురిగైతే వెళ్ళారు, పెద్ద మనిషిలాగా వెళ్ళారు అక్కడికి. నాకైతే ఫోన్ చూడొద్దు, ఏడ్ చేయొద్దు, సైలెంట్ కూర్చో అన్నాడు. అందుగురించి నేనైతే ఇక్కడ కూర్చున్నాను. ఆడ తెస్తాడంట నా గురించి అంటే. ఇప్పుడు ఇందాకలా కొంచెం తగ్గారు కానీ జనం ఇప్పుడైతే పెరిగారు ఎక్కువ. ఇదిగోండి ఎక్కడికి ఉంది మంచి సెంటర్ అయితే పెట్టేసారు, సూపర్గా ఉంది ఇక్కడ. ఇచ్చారు ఒకటి ఒకటేటి ఒకటి
దహీపూరి, సేవ్ పూరి.
ఇవాళ తిండి సంబరాలు అవుతున్నాయి మా ఇంట్లోనే. అది కూడా నా కొడుకు నోరుతో అడుగుతున్నాడు.
మా నోయి ఏమో కోరికలు కోరుతాండు. సో మాకు ఒక విధంగా హ్యాపీ అనిపించింది, పోన్లేరా బాబు ఇలా ఇన్నాళ్ళకైనా తింటాను అని. తినడం కావాలని చెప్పి ఇప్పుడు జ్యూస్ కావాలంటే తిన్న తర్వాత జ్యూస్ తాగుతావా? తినేసిన తర్వాత తాగాలి. ఓకే,
ఫస్ట్ కొన్నాం కూరగాయలు. అక్కడి నుంచి ఏమో వెళ్ళేసి చీకులు తిన్నాడు బుజ్జిగడు. తర్వాత బేల్పూరి అని తిన్నాడు. తర్వాత ఇంటికైతే వచ్చేసి ఇంటికి వచ్చిన వెంటనే ఎగ్ కర్రీకి అయితే పెడుతున్నాను. సరిగోండి చక్కటి నీరు తాగడానికి ఇన్ని బాటిల్స్ పెట్టాము. ఉన్న డిమార్ట్లో తీసుకున్నవి మూడు బాటిల్స్, అవి కాక అడిషనల్గా ఉన్న ఇంట్లో ఇంట్లో ఉన్నవి పట్టాము మేము. భోజనాలు అయితే అయిపోయండి. ఇంకొకండి బుజ్జిగడికి ఇంకా కిందే బజ్జి అంటున్నా అన్నాడు. అందుగురించి నేను బొంత వేసి రెండు తలగడలు వేసాను. అక్కడికి మంచం మీద వద్దట ఒక్క పోత వస్తుందట, ఇద్దరు ఉన్నాడు కానేసి కదా. మా ఆయన అయితే ఇగోండి క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు. ఇంకైతే మేము పడుకుని పోతాము. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చెప్తుంటారు అక్కడ నుంచి. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాము. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ ఇంకా చేసుకోండి.
సబ్స్క్రైబ్.
రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.